ఆకుకూరలను మన ఆహారంలో భాగం చేసుకుంటే వాటి వల్ల చక్కని ఆరోగ్యం మన సొంతమవుతుంది. వీటిలో శరీరానికి అవసరమైన భాస్వరం, పొటాషియం, సోడియం, జింక్, కాల్షియం, ఇనుము వంటి ఖనిజ లవణాలు, ఏ, బి, సి, కె వంటి విటమిన్లు పుష్కలంగా లభిస్తాయి. శీతాకాలంలో అనేక ఇన్ఫెక్షన్లు, ఆరోగ్య సమస్యలు వస్తుంటాయి. వీటికి మెంతికూర చక్కని పరిష్కారమని నిపుణులు చెబుతున్నారు. ప్రయోజనాలు: మెంతికూరలో ప్రోటీన్లు, కొవ్వులు, కార్బోహైడ్రేట్లు, iron, calcium, sodium, potassium, magnesium, phosphorus, zinc, కాపర్లు ఉంటాయి. అలాగే విటమిన్ ఏ, బి, సి, డిలు ఉంటాయి. శీతాకాలంలో అజీర్తి, గ్యాస్, పొట్టలో ఉబ్బరం వంటి సమస్యలు ఎక్కువగా వస్తుంటాయి. వారానికి 2 సార్లు మెంతికూర తింటే కడుపు నొప్పి, మలబద్ధకం వంటి సమస్యల నుంచి ఉపశమనం లభిస్తుంది. మెంతికూరలో పీచు పదార్థం జీవక్రియను పెంచుతుంది. దీనివల్ల క్యాలరీలు కరిగి బరువు తగ్గే అవకాశం ఉంటుంది.